ఎవరేమి అనుకున్నా నువ్వుండే రాజ్యాన రాజు నువ్వే, బంటు నువ్వే, మంత్రి నువ్వే, సైన్యం నువ్వే, ఏమైనా ఏదైనా నువ్వెళ్ళే బడిలోన పలక నువ్వే, బలపం నువ్వే, ప్రశ్న నువ్వే, బదులు నువ్వే, అన్నీ నువ్వే కావాలి. అనునిత్యం పోరాడాలి, అనుకున్నది సాధించాలి. ఎవరేమి అనుకున్నా నువ్వుండే రాజ్యాన రాజు నువ్వే, బంటు నువ్వే, మంత్రి నువ్వే, సైన్యం నువ్వే, ఏమైనా ఏదైనా నువ్వెళ్ళే బడిలోన పలక నువ్వే, బలపం నువ్వే, ప్రశ్న నువ్వే, బదులు నువ్వే. అవమానాలే ఆభరణాలు, అనుమానాలే అనుకూలాలు, సందేహాలే సందేశాలు, చిత్కారాలే సత్కారాలు. అనుకోవాలి, అడుగెయ్యాలి, ముళ్ళ మార్గాన్ని అన్వేషించాలి. అలుపొస్తున్నా కలలే కన్నా పూల స్వర్గాన్ని అధిరోహించాలి. ఎవరికి వారే లోకంలో, ఎవరికి పట్టని శోకంలో నీతో నువ్వే సాగాలి. ఎవరేమీ అనుకున్నా నువ్వుండే రాజ్యాన రాజు నువ్వే, బంటు నువ్వే, మంత్రి నువ్వే, సైన్యం నువ్వే, ఏమైనా ఏదైనా నువ్వెళ్ళే బడిలోన పలక నువ్వే, బలపం నువ్వే, ప్రశ్న నువ్వే, బదులు నువ్వే. బలము నువ్వే, బలగం నువ్వే, ఆట నీదే, గెలుపు నీదే. నారు నువ్వే, నీరు నువ్వే, కోత నీకే, పైరు నీకే.
Welcome new features on YouTube
నింగిలోన తెల్ల మేఘం నల్లబడితేనే జల్లులు కురిసేను.
There is no any challenge for learning.
చెట్టు పైన పూలు మొత్తం రాలిపోతేనే పిందెలు కాసేను. ఒక ఉదయం ముందర చీకట్లు, విజయం ముందర ఇక్కట్లు రావడమన్నది మామూలు. ఎవరేమీ అనుకున్నా నువ్వుండే రాజ్యాన రాజు నువ్వే, బంటు నువ్వే, మంత్రి నువ్వే, సైన్యం నువ్వే, ఏమైనా ఏదైనా నువ్వెళ్ళే బడిలోన పలక నువ్వే, బలపం నువ్వే, ప్రశ్న నువ్వే, బదులు నువ్వే. ఎవరేమీ అనుకున్నా నువ్వుండే రాజ్యాన రాజు నువ్వే, బంటు నువ్వే, మంత్రి నువ్వే, సైన్యం నువ్వే, పలక నువ్వే, బలపం నువ్వే, ప్రశ్న నువ్వే, బదులు నువ్వే.
వేణుకు జ్ఞాపక శక్తి ఎక్కువని తన మిత్రులకు చెప్పి మురిసిపోయాడు. వేణు జీవితంలో అక్షరాల భిక్ష పెట్టిన తొలి గురువు ప్రకాష్. అతనిలో నిజమైన ప్రకాశం ఉన్నదో లేదో కానీ అతడు పెట్టిన అక్షర దీపం వేణు జీవితాన్ని కాంతిమయం చేసింది. ఒక లెక్చరర్గా తీర్చిదిద్దింది. వేణుకు తన లక్ష్యాన్ని చేరుకోవడానికి దారి చూపింది. సంఘంలో గొప్ప సమర్థుడని, ప్రతిభావంతుడని పేరు తెచ్చిపెట్టింది. అట్టి ప్రకాశంకు వేణు మనసులో జోహార్లు అర్పించుకున్నాడు. చాలా పట్టుదలతో, శ్రద్ధతో 25 రోజుల్లో ఆంధ్ర భాషలోని 56 అక్షరాలను, ఆంగ్లంలోని 26 అక్షరాలను, అంకెలను, సంఖ్యలను నేర్చుకున్నాడు. దళసరి కాగితం పైన రాసిన చుక్కలను తన ఎడమ చేతి చూపుడు వేలుతో చుక్కలను, వాటి స్థానాలను గుర్తించడం, చదవడం నేర్చుకున్నాడు. పదాలను కలపడం, వాక్యాలను చదవడం అలవర్చుకున్నాడు. ఒక్కొక్కటి నేర్చుకున్న కొద్దీ చీకటి పొరలను తొలగించుకుంటూ వెలుగు ప్రపంచంలోకి అడుగులు వేస్తున్నట్టు అనిపించింది వేణుకు. చదువు ఇంత విలువైనదని ఎప్పుడూ అనుకోలేదు. తనకుండే తెలివితేటలే గొప్ప విజ్ఞానమని భ్రమించాడు. కానీ విజ్ఞానం తరగని గని అని, ఎంత తవ్వినా జ్ఞానస్వర్ణం లభిస్తూనే ఉంటుందని తెలుసుకున్నాడు. ఇప్పుడు అతని మనసులో చదువు తప్ప మరేమీ కనిపించలేదు. త్వర త్వరగా విద్యాశిఖరాన్ని అధిరోహించాలి, తనకన్నా ముందున్న వారిని అందుకోవాలి, ఇంకా ముందుకు వెళ్ళిపోవాలి. ఆత్మవిశ్వాసం ఉన్నంతకాలం దేనికి భయపడనవసరం లేదు. నలుగురు తనతో లేరన్న దిగులు అవసరం లేదు. తన గమ్యంపై, తరగతుల వైపు వాటిని సాధ్యమైనంత త్వరగా చేరుకోవాలి. ఈ భావమే వేణు మస్తిష్కంలో నిరంతరం కదలాడసాగింది. చదవడం వలనే వ్రాయడం కూడా బాగా నేర్చుకోవాలి. అందుకు రాత పరికరాలు కావాలి. వాటిని ప్రకాష్ దగ్గర ఉన్నంతలో కొంతవరకు మాత్రమే ఉపయోగించుకుంటున్నాడు. కానీ స్వేచ్ఛ లేదు. అవసరమైనప్పుడు ప్రకాష్ అందుబాటులో ఉండడు. అతని మనస్తత్వానికి వేణు మనస్తత్వానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. వేణు నెమ్మదస్తుడు. ఆటపాటల కన్నా వేణుకు చదువు ముఖ్యం. కానీ ప్రకాష్ పిల్లలతోనే ఎక్కువ కాలం గడుపుతాడు. తగవులు పెట్టుకుంటాడు. చిన్నవారి తగవులను తీరుస్తాడు. కొన్ని సమయాలలో పెద్దవారికి పనిచేసే బంట్రొత్తుగా మారిపోతాడు. మరికొన్ని సమయాలలో వారిని ఎదిరించే విప్లవ నాయకునిగా కనిపిస్తాడు. సరి అయిన వ్యక్తిత్వం కానీ స్థిరత్వం కానీ ప్రకాష్లో లేవు. మొదట ప్రకాష్ ఎంతో సహృదయునిగా కనిపించినా తర్వాత అంతా క్రూరుని వలె తోచాడు. ఆ అస్వతంత్రం నుండి బయటపడాలని వేణు ప్రయత్నించేవాడు. వారం రోజుల్లో ఆ స్కూల్ యొక్క పరిసరాలను గుర్తించడం అలవరుచుకున్నాడు. తన పనులు తానే స్వయంగా చేసుకోవడం నేర్చుకున్నాడు. ఎవ్వరూ లేవక ముందు ఉదయం 6 గంటలకే లేచి కాలకృత్యాలు తీర్చుకొని ముఖం స్నానం ముగించుకునేవాడు.
అప్పటికీ కూడా కొద్దిమంది వేణు వలన ఎవరూ రాకముందే తమ స్నానాది కార్యక్రమాలు ముగించుకునేవారు. వారిలో 5వ తరగతి చదువుతున్న వెంకటేశం, 4వ తరగతి చదువుతున్న చంద్రయ్య, 1వ తరగతి పాండురంగం ముఖ్యులు. వారితో వేణుకు మంచి స్నేహం ఏర్పడింది. చక్కగా మాట్లాడుకుంటూ కార్యక్రమాలు ముగించుకునేవారు. సంఖ్య తక్కువ ఉండడం వలన సుఖంగా శుభ్రంగా బట్టలు ఉతుక్కొని స్నానం మొదలైనవి పూర్తి చేసేవారు. టిఫిన్కు అందరికన్నా ముందుగా సిద్ధమై వరండా తలుపుల పక్కనే చోటు సంపాదించేవారు. ఈ విధంగా అన్ని పనులను వేణు ముందుగా పూర్తి చేసుకోవడం వలన చదవడానికి రాయడానికి చాలా సమయం మిగిలేది. పైగా పెద్ద పెద్ద వరుసల్లో నిలబడి నిరీక్షించాల్సిన బాధ ఉండేది కాదు. వేణు పూర్తిగా స్వతంత్రుడయ్యాడు. దాంతో ప్రకాష్కు దూరమయ్యాడు. తన వంటి ఆలోచనలు, అలవాట్లు, పరిశుభ్రత గల చంద్రయ్య దగ్గరయ్యాడు. మంచి మిత్రునిగా మారిపోయాడు. తండ్రి తెచ్చి ఇచ్చిన పెట్టే బెడ్డింగు కూడా అదే గ్యారేజీలో ఉన్న చంద్రయ్య పక్కకు మార్చుకున్నాడు. అతను కూడా మహబూబ్ నగర్ జిల్లాకు చెందినవాడు, పేదవాడైన దళితుడు. అయినా ప్రవర్తన చాలా వరకు వేణు వలనే ఉండేది. అతని రాత పరికరాలు పూర్తిగా వేణు దగ్గరే ఉంచేవాడు. స్కూల్ తర్వాత చంద్రయ్యతో కలిసి పచార్లు చేస్తూ గేటు దగ్గర ఎవరైనా అమ్మకానికి వస్తే తిను పదార్థాలు కొని తినేవారు. తమ ప్రాంతాల్లోని వింతలను, విశేషాలను కాలక్షేపానికి చెప్పుకునేవారు. రాత్రుళ్ళు చంద్రయ్య పక్కనే పడుకుని నిద్రపట్టే వరకు అందరూ ముచ్చట్లు చెప్పుకునేవారు. స్కూల్ మెట్లపై కూర్చొని మాట్లాడుకునేవారు. వేణు స్కూల్లో చేరి ఒక మాసం గడిచిపోయింది. అతనిలో చెప్పలేనంత మార్పు వచ్చింది. మొదటి రోజు స్కూల్ అంటే పూర్తిగా ఇష్టంగా కష్టంగా ఉండేది. తండ్రిపై కోపం కలిగేది. ఇక్కడ ఎట్లా ఉంటాడని ఆశ్చర్యం వేసేది. తన చుట్టూ ముగిన అంధులపై అసహ్యం ఏర్పడేది. టిఫిను, భోజనాలు రుచిగా లేనివిగా తోచేవి. తన ఊరు, తన ఇల్లు, నాలుగు గోడల బంగ్లా, అందులోని సుందరమైన ప్రపంచం, అందాల ఊహాసుందరి శారద, రేడియో నాటకాలు, వార్తా విశేషాలు తనకు ప్రాణంగా తోడు నీడగా అన్నట్టు భావించేవాడు. తప్పక చూపు వస్తుందని భవిష్యత్తు చుట్టూ పగటి కలలు కని కలల గాలి మేడలు కట్టుకునేవాడు. నలుగురితో మాట్లాడటం గిట్టేది కాదు. ఒంటరితనం తన నిజమైన నేస్తమని భావించేవాడు. కానీ ఇక్కడ రోజులు గడిచే కొలది తన గత జీవితమంతా ఊహలలో వృధాగా గడిచిపోయిందని బాధ కలిగింది. అతని స్కూల్లో చేర్చని తల్లిదండ్రులపై కోపం కలిగింది. ఇప్పుడు తోబుట్టువుల కన్నా అంధులైన స్నేహితులే సన్నిహితులు అనిపించింది. రుచికరమైన అమ్మ చేతి వంట కన్నా చాలీ చాలని స్కూల్ హాస్టల్ భోజనమే ఆకలికి అమృతం వలె తోచింది. అప్పుడు సమయం గడవడమే కష్టమయ్యేది. ఇప్పుడు సమయం సరిపోవడం లేదు. ఇంకా తనకెంతో సమయం కావాలి. ఆనాడు చూపు వస్తుందన్న ఆశ ముందుకు నడిపిస్తే ఈనాడు చదువుకొని వెంకటరెడ్డి సార్, కిషన్ రావు గురూజీ వలె ఉపాధ్యాయ వృత్తి కోసం బతకాలన్న ఆశ ముందుకు నడిపిస్తున్నది. ఆనాటి లక్ష్యానికి పునాదులు ఆకాశంలో ఉంటే ఈనాటి గమ్యానికి పునాదులు సత్యదూరం కాని పుడమిపైనే ఉన్నాయి.
ఆనాడు రేడియో మార్గదర్శి, ఈనాడు అనుభవజ్ఞులైన ఆత్మీయులైన ఉపాధ్యాయులు మార్గదర్శకులు. ఈనాటి వేణుకు పాఠశాల ఒక రమణీయ సీమ. చిన్ని మైదానమే గొప్ప ఉద్యానవనం. తరగతి గదులే తపోకేంద్రాలు. వరాలొసగే దయామయులైన దేవుళ్లే ఉపాధ్యాయులు. స్వర్గాన్ని చేరే రాజమార్గమే చదువు, తపఫలమే ఉద్యోగం. దానికోసం అహర్నిశలు శ్రమించాలి. ఎండ వాన చలులను సైతం భరించాలి. సమస్యల తుఫాన్లను, ఎగుడుదిగుడుల సముద్రపు ఆటుపోటులను తట్టుకోవాలి. ముందుకు సాగిపోవాలి. ఇది నిర్దిష్టమైన లక్ష్యం, సరి అయిన గమనం అని వేణు బాగా ఆలోచించి దృఢచిత్తంతో పాఠశాలపై మమకారాన్ని పెంచుకున్నాడు. 3 మాసాలు గడిచిపోయాయి. వేణు పరిపూర్ణమైన అక్షర జ్ఞానం, సంఖ్యాజ్ఞానం నేర్చుకున్నాడు. విద్యార్థుల ప్రగతిని బట్టి, వయసును బట్టి సెప్టెంబర్లో అంతకుముందున తరగతుల నుండి పై తరగతుల పంపుట ఆ స్కూల్లోని ఆనవాయితీ. దాన్ని అనుసరించి 1వ తరగతిలో ఉన్న వేణు పురుషోత్తమరావు, పాండురంగారావును ముగ్గురిని 2వ తరగతికి పంపారు. ఆ వార్త విన్న వేణుకు చెప్పలేని సంతోషం కలిగింది. అతనిని పై తరగతికి పంపడంలో కిషన్ రావు గురూజీ పాత్ర తప్పక ఉంటుందని వేణు నమ్మకం. తన మనసులోనే గురూజీకి నమస్కరించుకున్నాడు. తెల్లవారి గురూజీకి కృతజ్ఞతలు తెలుపుకున్నాడు. ఇట్లాగే ప్రతి సంవత్సరం ప్రగతి సాధిస్తూ పై తరగతులకు వెళ్ళి త్వరగా చదువును ముగించుకోమని, ఉద్యోగం సంపాదించమని ఆశీర్వదించాడు. ఆ గురువచనాలు వేణుకు కొండంత బలాన్నిచ్చాయి. ముందుకు సాగమని ఆజ్ఞాపించాయి. మరునాటి నుండి వేణు తరగతి మారిపోయింది. తన స్నేహితులు మారిపోయారు. కొత్త వారితో పరిచయాలు ఏర్పడ్డాయి. కొత్త పుస్తకాలు, వాటిలోని పాఠ్యాంశాలు, కొత్త ఉపాధ్యాయులు, పీరియడ్లలో మార్పులు, ఇవన్నీ నూతనత్వానికి సంకేతాలు. కొత్తదనం అంటే వేణుకు ఎంతో హాయి, హృదయానికి ఎంతో ఆనందం. వెనుదిరిగి చూసుకుంటే తాను చాలా ముందుకు సాగిపోయినట్లు అనిపించింది. గతం కనుచూపు మేరలో కూడా కనిపించలేదు. మొదటి పీరియడ్ లెక్కలు. గోపాలం సార్ వచ్చారు. వీరు కంటి చూపు ఉన్నవారు. ఇట్టి వారికి కొన్ని రోజులు అంధులకు సంబంధించిన లిపిపైన, లెక్కలు చేయించే విధానంపైన, బోధనా పద్ధతులపైన ప్రత్యేక శిక్షణ ఇప్పించబడుతుంది. అందువల్ల కొంతమంది కంటి చూపు ఉన్నవారు కూడా ఆ పాఠశాలలో పనిచేస్తున్నారు. ముఖ్యంగా ఇటువంటి ఉపాధ్యాయులకు ఓర్పు, నేర్పు, కరుణ, సహాయ సహకారాలు అందించే మనస్తత్వం వంటి ముఖ్యమైన గుణాలు తప్పనిసరి. గోపాలం సార్ సహృదయులు. అతని దగ్గర కూడా విద్యార్థులకు చనువెక్కువ. కొందరు ఆయన వద్ద డబ్బు దాచుకునేవారు. సార్తో ఉత్తరాలు చదివించుకొని రాయించుకునేవారు. తమకు కావలసినవి మాత్రలు కూడా తెప్పించుకునేవారు. గోపాలం సార్ దగ్గర పై తరగతుల వారికి చనువెక్కువ.
బిఎం రావు మేడం దగ్గర చిన్నపిల్లలకు చనువు ఎక్కువ ఉండేది. వేణు మాత్రం తన తండ్రి 10 రోజులకు ఒకసారి రాస్తున్న ఉత్తరాలను మేడం ద్వారా చదివి వినిపించుకునేవాడు. ఆ రోజున వేణు మనసంతా ఇంటి చుట్టూ పరిభ్రమించేది. విరిగిన స్వప్న శిథిలాల మధ్య తన గుర్తులను వెతుక్కునేవాడు. అస్పష్టమైన ఆకారాలతో అవి వేణుకు దర్శనమిచ్చి కంట తడి పెట్టించేవి. తల్లి, తోబుట్టువులు, అమ్మమ్మ అందరూ పలకరించినట్లుండేది. మర్నాడు తాను కూడా ఉత్తరం రాయించేవాడు. మేడం ఓపిగ్గా స్కూల్ తర్వాత 4 గంటలకు ఉత్తరాలు రాసేది. అందరి ముందు ఉత్తరం రాయించాలంటే వేణుకు బిడియంగా ఉండేది. ఎట్లా చెప్పాలో ఏం చెప్పాలో అర్థమయ్యేది కాదు. తల్లిదండ్రుల పాదాలకు నమస్కరించి రాయునది, నేను ఇక్కడ క్షేమం, మీరు కూడా క్షేమం అని తలుస్తాను. నేను బాగానే చదువుకుంటున్నా, నన్ను 2వ తరగతికి పంపినందుకు సంతోషంగా ఉంది. దసరాకు రాగలను, అమ్మమ్మను, తమ్ముళ్లను, చెల్లాయిలను అడిగినట్లు చెప్పగలరు. ఇట్లు మీ కుమారుడు అని ఉత్తరం ముగించాడు. అడ్రస్ మేడమే రాసేది. ఆనాడు వేణు మనసు సంతోషంగా తేలిగ్గా ఉంది. తాను కూడా తన మనసులోని భావాలను ఉత్తరం ద్వారా తండ్రికి తెలుపగలుగుతున్నాడు అంటే అతడు తన తండ్రికి సన్నిహితుడవుతున్నాడన్నమాట. అదే తనకు కావాలి. అడ్డుగోడ వలె నిలిచిన భయం తొలగిపోవాలి. ఆత్మీయంగా మాట్లాడుకోవాలి. ఆ క్షణం ఎప్పుడొస్తుందో ఏమో అనుకున్నాడు. గోపాలం సార్ వేణుకు టై బోర్డునిచ్చాడు. అంటే లెక్కలు చేయటానికి ఉపయోగించేటందుకు బోర్డు అన్నమాట. దానిపై గల రంధ్రాలలో అల్యూమినియం పుల్లలు 4 మూలలు కలవి జాగ్రత్తగా పెట్టి అంకెలను మార్చాలి. మరో చివర ప్లస్, మైనస్, ఇంటూ, డివైడెడ్ మొదలైన గుర్తులుండేవి. ఒక్కొక్క పుల్లను రంధ్రంలో పెట్టాలి. ఒక మూల తిప్పినప్పుడు ఒక అంకె అవుతుంది. అది గోపాలం సార్ ఓపిగ్గా కూడికలు, తీసివేతలు, గుణకారాలు, భాగహారాలు క్రమంగా నేర్పించారు. టై బోర్డుపై పుల్లలు పెట్టడం సరదా ఆటగా ఉంది. క్లాసులో అందరికన్నా వేణు ముందుగా చేసి సార్కు చూపేవాడు. అప్పుడు అతని వీపును తట్టి షహబాష్ బిడ్డ అనేవాడు. ఆ మాట వేణుకు ఉత్తేజం కలిగించి గర్వంగా ఉండేది. తర్వాత సామాన్య శాస్త్రం సరోజిని టీచర్ చెప్పేది. ఆమె కూడా అంధురాలే. కిషన్ రావు గురూజీ సహచరి. ఇద్దరు చూపులేని వారైతే ఆ కుటుంబ జీవనం ఎట్లా ఉంటుంది అన్న ప్రశ్న వేణు మనసులో తళుక్కున మెరిసింది. చూపులేని వారు వంటలు ఎట్లా వండుతారు, పిల్లలను ఎట్లా పెంచి పోషిస్తారు అన్న ప్రశ్నలే వేణు మనసు చుట్టూ సృష్టి చాలా విచిత్రంగా అనిపించింది. బతుకును కొనసాగించడానికి మనిషి తనకు తాను మార్గాన్ని వెతుక్కొని ప్రయాణం చేస్తాడు. ఈ ప్రయత్నంలో ఎంతో ధైర్యం, ఆత్మవిశ్వాసం ఉండాలి. ఎవరేమనుకుంటే మనకేమి అన్న భావన మనసంతా నిండిపోవాలి. ఆటంకాలను చిరునవ్వుతో ఎదుర్కోవాలి. ఇతరులు విసిరే అవమానపు మాటల రాళ్లను పువ్వులుగా స్వీకరించాలి. సరోజినీదేవి టీచర్, గురూజీలు నిజంగా ధైర్య స్థైర్యాలు గల ఆదర్శ దంపతులు అనిపించింది. ఒక్కరికి తోడు మరొకరు చీకటి లోకంలో కూడా ఆశల దివ్వెలను వెలిగించుకుంటూ ముందుకు సాగుతున్నారు. తన జీవితంలో ఇటువంటి సందర్భమే వస్తే అంధురాలిని స్వీకరించే ధైర్యం ఉందా అనిపించింది వేణుకు. వెంటనే ఒక్కసారి గుండె కదిలినట్లు అనిపించింది. తాను మాత్రం స్వతంత్రంగా ఒక్క అడుగు కూడా బయట పెట్టలేడు. ఒక అంధురాలికి చేయూత ఇవ్వగలడా? వివాహమైనా మానుకుంటాడు, కానీ ఇటువంటి సాహసం చేయలేడు. ఉత్తమ ఆదర్శాలు, సదాశయాలు హృదయం నిండా పొంగి పొర్లుతుంటాయి. ఇది కూడా గొప్ప త్యాగమే కదా అని అతని అంతరాత్మ ప్రశ్నించింది. వేణు దగ్గర సమాధానం లేదు. అతనికి తెలిసింది ఒక్కటే, ప్రతి విషయానికి కంటి చూపు ఉన్న వారిపై ఆధారపడుతున్న తాను మరో అంధురాలికి ఎట్లా చేయూతనివ్వగలడు? అది అడుగడుగునా ఆపదే కదా, అవమానమే కదా. ఆ నరకాన్ని భరించడం ఎట్లా? అతడు తన్ను తాను ప్రశ్నించుకున్నాడు. వెంటనే ఒక అంధుడు మరో చూపులేని అంధురాల్ని ఉద్ధరింపకపోతే అన్ని హంగులు చూపు ఉన్నవారు కోరి కోరి ఆమెను పెళ్లాడి కష్టాలు తెచ్చుకుంటారా? వేణు అంతరాత్మ తిరిగి ప్రశ్నించింది. అది వేణు హృదయాన్ని సూదులతో పొడిచినట్లు అనిపించింది. ఇక ముందుకు ఆలోచించలేకపోయాడు. గురూజీ మాత్రం అతని దృష్టిలో గొప్ప త్యాగమూర్తి, ఆదర్శ వ్యక్తి. అతనికి పాదాభివందనం చేయాలనిపించింది. సరోజిని టీచర్ చక్కగా మాట్లాడుతుంది, విషయాన్ని బోధిస్తుంది. టీచర్ను ఆమె సాంసారిక జీవితంలోని విశేషాలను అడిగి తెలుసుకోవాలనిపించేది. కానీ ఎట్లా సాధ్యం? వారు గురుతుల్యులు, తాను విద్యార్థి. ఈ రెండింటికి మధ్య ఎంతో దూరం, తన ఊహ కందనంత దూరం, తన ప్రశ్న చొరబడనానంత దూరం. తర్వాత తెలుగు పీరియడ్ సత్యనారాయణ సార్ వచ్చారు. అతనికి కూడా చూపుంది. మాట కాఠిన్యం ఎక్కువ, అందరి వలె నవ్వించరు, అనవసరంగా మాట్లాడరు. కానీ కాఠిన్యం వెనుక కరుణ దాగి ఉన్నట్లు. అనారోగ్యం కలిగినప్పుడు అంధ విద్యార్థులను స్వయంగా డాక్టర్ల దగ్గరకు తీసుకువెళ్ళడంలో అతనే ముందుంటాడు. మాత్రలను మందులను తెచ్చి సమయానికి వేసుకోమని చెప్తాడు. రాత్రి సమయాలలో కూడా స్కూల్కు వచ్చి పిల్లల యోగక్షేమాలను చూసేవాడు. వార్డెన్ కనిపెట్టేవారు. ఒక్కసారి వేణుకు తామర వస్తే దాన్ని స్వయంగా శుభ్రపరిచి స్వహస్తాలతో మందు పెట్టాడు. సారంటే అందరికీ భయం. పిల్లలు జాగ్రత్తగా మాట్లాడేవారు. చిన్నపిల్లలను ఆరోగ్యరీత్యా ఎప్పుడూ పరిశీలించేవారు. 6వ పీరియడ్ డ్రిల్ అంటే వ్యాయామం ఉండేది. వరదరాజ సారు డ్రిల్ మాస్టారు. పై తరగతులకు సాంఘిక శాస్త్రం తీసుకునేవారు. డ్రిల్ చేసేటప్పుడు విద్యార్థులను వరుసగా నిలబెట్టడానికి చాలా శ్రమ పడేవారు. అంధులు కావడం వలన వంకర టింకరగా నిలబడేవారు. పాక్షిక అంధులుంటే వారి సహాయం కూడా తీసుకునేవారు. తర్వాత ఎక్సర్సైజులు చేయించేవారు.
ప్రతి విద్యార్థికి వద్దకు వెళ్ళి ఎట్లా చేయాలో చేయించేవారు. అట్లా అందరికీ అంటే దాదాపుగా 20 మందికి చూపించేసరికి సార్ కొంత అలసిపోయినట్లు కనిపించేవారు. ఆ విధంగా కొత్త ఐటెం చూపించినప్పుడల్లా శ్రమ ఎక్కువయ్యేది. ఒక ఐటెం చూపించేపటికి 5 నిమిషాలు పట్టేది. అంత సమయం మొదటి విద్యార్థులు చేతులు పైకెత్తి ఉంచడం, కాళ్ళు దూరంగా పెట్టి ఉంచడం బాధగా ఉండేది. చేతులు కానీ కాళ్ళు కానీ కదిలిస్తే సార్ కోపడేవారు. ఆ కోపాన్ని మాటల ద్వారా కాక తన చేతులతో విద్యార్థి చేతులను, భుజాలను గట్టిగా నొక్కి చేలోక్తులు విసిరేవారు.